హలో హలో నేనేదో చేనుకాడికి నీళ్ళు వేద్దామని వస్తే మా చేలోనే తాసు పాము ఉండి రెండు మూరలు ఉంటుంది, దాదాపు చెయ్యి పొడుగు ఉంటుంది ఈ పాము అయితే. నాకు ధైర్యం చాలలేదు దీన్ని కొట్టాలంటే. నాకు ధైర్యం చాలక మా బాబాయిని పిలిచాను. పక్కనే కలుపు తీస్తున్నాడు మా బాబాయిని. పిలవంగానే ఎక్కడ ఎక్కడ అని అంటా వచ్చాడు. నాకైతే భయం పుట్టింది ఈ పాముని చూస్తే. నేనైతే కొడతాను, కానీ ఇది చూడంగా తాసు పాము అయ్యేలోపు నాకు భయం పుట్టింది. అదిగో మా బాబాయిని తీసుకొచ్చి కొట్టేసాను నేనైతే. అసలు చూడండి ఎంత భయంకరంగా ఉందంటే ఈ పాము. విస్ఫూర్తమైన పాములు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి మిత్రులారా. మనం పని చేసుకునే వాళ్ళము, అక్కడికిక్కడ తిరుగుతూ ఉంటాం. అక్కడ చావలేదండి, సగం ప్రాణంతో ఉంది ఈ పాము చేలో కొట్టిన. అసలు దాని కూర అయితే చూడండి, కూర ఎట్టుందో, దాని కూర చూడు ఎట్ట బయటకు కనపడుతుందో, అదిగో ఎంత పొడుగునుందో చూడండి. అది కాటేస్తే మాత్రం విస్ఫూర్తమైన పాము. అదిగో నేను కర్రతో కొట్టినా సరే ఇంకా కదులాడుతూనే ఉందండి ఈ పాము అయితే. అస్సలు అసలు చూడండి, ప్రాణంతో ఇంకా కుటకమలాట్లాడుతుంది. అసలు తలకాయ చితక పొడిచాను, అయినా చావు బతుకులతోనే ఉంటుంది ఇది. నేనేదో సోలర్ పెట్టి నీళ్ళు వేసుకున్నాం చేనికి, కొద్దిగా మడవ తీసిపోదామని అన్నట్టుగా వచ్చేసాను. రాంగలే మాత్రం కంట్లో పడింది, కాలు ఎమిటికి వెళ్ళిపోయిందండి ఈ పాము మాత్రం. నేను రోజు మాత్రం జాతికుడిని అయిపోయాను ఈ పాము గుండా. జస్ట్ మిస్. అదిగో చూడండి జారిపోతుంది కూడా, కంప మీద జారిపోయింది. నేనైతే ఇంక లాభం లేదని మెయిన్ రోడ్డుకి తీసుకెళ్ళి లారీల కింద వేసి తొక్కిద్దామని తీసుకెళ్ళాను, వేసాను. మిత్రులారా మీరందరూ జాగ్రత్తగా ఉండాలా. పొలాల మీద రైతులుగా చాలామంది తిరిగేవాళ్ళు లేదా పనుల మీద పోతూ అనేక పనులు చేస్తున్నారు. అనేక చోట్ల ఉంటాయి ఈ విషపూరితమైన పాము. ఇది తాసు పాము, కుర్ర పిల్లండి. అందుకే నాకు భయం పుట్టి మా బాబాయ్ చేత కొట్టించి చంపేశాను ఈ పాముని. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు చేసే ప్రతి ఒక్క లైక్కి పది మందికి షేర్ అవుతుంది, మన వీడియో వెళ్తూ ఉంటుంది. మన మనసు మట్టి పని చేసుకునే ప్రతి ఒక్కరికి వెళితే జాగ్రత్త పడతారు మిత్రులారా. ఒక్కసారి ఫాలో చేయండి.